రైతు సోదరులకు నమస్కారం. మనకు కడప జిల్లాలో ముఖ్యంగా రాయలసీమ ఏరియాలలో ఆ, రబీలో వచ్చేసి ప్రధానంగా వేరుశనగ ఎక్కువ సాగు చేస్తూ ఉంటారు. మామూలుగా ఈ వేరుశనగలో ప్రధానంగా వచ్చేటువంటి సమస్య ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే ప్రజెంట్ తరుణంలో తిక్కా తెగులు అనేది ఉధృతి ఎక్కువగా ఉంది. దీంట్లో వచ్చేసి తిక్కా ఎర్లీ లీఫ్ స్పాట్ అంటారు. ఇట్లా చిన్న మచ్చలు వచ్చినప్పుడు వచ్చేటువంటి సమస్యను ఎక్కడైనా ఆకుల అంచు ఆ, మొక్క యొక్క కింద ఆకుల భాగంలో కానీ లేకుంటే నా పొలం యొక్క నా ఎక్కడైనా నాలుగు దిక్కుల ఎతికినప్పుడు ఎక్కడైనా చిన్న చిన్న మచ్చలు ఉన్నప్పుడు మనం వెంటనే అప్రమత్తం అయ్యి సరైన టైంలో సరైన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఇది పై ఆకులకు స్ప్రెడ్ కాకుండా ఇట్లా పెద్ద మచ్చలు కూడా రాకుండా ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి ఆ, చూడొచ్చండి. ఇది ఇది మా ఈ చిన్న మచ్చల నుంచి ఇది పెద్ద మచ్చలు వచ్చేసినాయి అనమాట.
హ్మ్.
మనం నిర్లక్ష్యం చేసి సకాలంలో మనం మందులు పిచికారు చేసుకోకున్నట్లయితే ఈ విధంగా పెద్ద మచ్చలు వచ్చేస్తాయి అనమాట.
ఆ! హ్మ్.
దాన్ని సరైన టైంలోనే మనం ఎక్కడైనా పొలంలో నాలుగు దిక్కులు తిరిగినప్పుడు ఎక్కడైనా ఒక మూల ఎక్కడైనా ఒక మూల అట్లాంటి మచ్చ ఉందంటే అప్రమత్తం అయ్యేసి దాన్ని సరైన టైంలో మందులు పిచికారు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అలా చేయనప్పుడే ఈ ఉధృతి ఈ విధంగా తయారవుతుంది అనమాట.
హ్మ్.
ఇది ఏమవుతుందంటే ఆ, ఆ- ఈ పత్రహరితం అనేది ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఈ సూర్యకాంతి అనేది పడి మొక్క పిండి పదార్థాలు తయారు చేసుకొని మొక్క ఆరోగ్యంగా పెరిగి మనకు కావాల్సిన దిగుబడి ఇస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నీకు ఈ పత్రహరితం ఈ ఆకు అనేది సరిగా లేకుండా ఈ విధంగా మచ్చలు వచ్చినాయంటే ఈ సూర్యకాంతి అనేది ఆకుల మీద పడకుండా పోవడము, సరిగా ప- పిండి పదార్థాలు తయారు చేసుకోలేదు మొక్క.
హ్మ్.
ఈ మ- ఈ మొ- ఈ భాగం చనిపోయి ఉంటుంది. ఈ భాగం ఈ మచ్చ వచ్చేసి ఈ మచ్చ ఈ పెద్ద మచ్చ వచ్చేసిందంటే ఇక్కడ మ- ఈ పత్రహరితం చనిపోయి ఉంటుంది, పిండి పదార్థాలు తయారు చేసుకోలేదు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఈ మనకు ఈ కాయ ఈ కాయలు అనేటివి అవుటర్ని కూడా పే దీనివల్లనే ఫెయిల్ అవుతాయి అన్నమాట.
హ్మ్.
రైతులు దీని మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. ఈ మచ్చ తెగులు అనేది చాలా ప్రమాదకరం, మనకు అవుటర్ మీద ఆధారపడి ఉంటుంది. అందువల్ల దీన్ని జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోవాలి.
చూసుకో.
దీనికి మామూలుగా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలంటే తొలి దశలో ఇట్లా చిన్న మచ్చలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే షాప్ అని మనకు మార్కెట్లో అందుబాటులో ఉంది, యూపీఎల్ కంపెనీ వాళ్ళది.
హ్మ్.
అర్ధ కేజీ ఒక ఎకరాకు పిచికారు చేసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా మనకు కవాచ్ అనే ఒకటి సింజెంటా వాళ్ళది అందుబాటులో ఉంది తెగులు మందు.
హ్మ్.
ఆ తెగులు మందు వచ్చేసి ఒక నాలుగు వందల గ్రాములు ఒక ఎకరాకు పిచికారు చేసుకున్నట్లు అదే చేసుకున్నట్లయితే ఈ రెండిట్లో ఏదైనా ఒకటి.
అదే.
ఇంకోటి కూడా ఉంది, ఉధృతి ఎక్కువైనప్పుడు ఈ మచ్చలు చిన్న మచ్చలు ఇప్పుడు నేను చెప్పినట్టు దానికి సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
పెద్ద మచ్చలకైతే ఇది లేట్ లీఫ్ స్పాట్ అంటారు, లేట్ తిక్కా లీఫ్ స్పాట్ అంటారు.
ఇది. హ్మ్.
ఇది ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు మనం ఇంకా ఈ చిన్న చిన్న మందులు ఒక్కోసారి ఎఫెక్ట్ ఉండదు అనమాట.
హ్మ్.
అప్పుడు మనం ఏం చేయాలంటే మనకు అమిస్టార్ టాప్ అని ఒకటి మార్కెట్లో అందుబాటులో ఉంది సింజెంటా వాళ్ళది.
హ్మ్.
రెండు వందల ఎంఎల్ ఒక ఎకరాకు పిచికారు చేసుకోవాలి. లేదా నేటివ్ అని చెప్పేసి వంద గ్రాములు ఒక ఎకరాకు పిచికారు చేసుకున్నట్లయితే ఈ యొక్క తిక్కా లీఫ్ స్పాట్ను, తిక్క ఆకుమచ్చ తెగులను సమర్థవంతంగా నివారించుకొని అధిక దిగుబడులు పొంది ఎటువంటి అవుటర్న్ ఫెయిల్గా ఇట్లాంటి సమస్యలు లేకుండా సం ఆ, ఉండేదానికి అవకాశం ఉంటుందని ప్రతి ఒక్క రైతుకు తెలియజేస్తున్నాము.
హ్మ్. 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 హ్మ్.
ఈ విషయాన్ని ఇంకా దీనికి పూర్తి వివరాలు మీకు కావాలంటే ఫుల్ ఫుల్ వీడియో చేయడం జరుగుతుంది, అక్కడ మీరు చూడొచ్చు. ప్రతి ఒక్క రైతుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.